డిసెంబర్ నెల kanya rasi వారి రాశి ఫలితాలు. డిసెంబర్ నెలలో kanya rasi వారికి ఎవరూ నమ్మలేని సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. మరి ఆ సంఘటనలు ఏమిటో, kanya rasi వారు ఈ డిసెంబర్ నెలలో ఎక్కువగా లాభాలను పొందుకుంటారో నష్టాలను పొందుతారో అనే విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. kanya rasi వారు ఎక్కడ ఉన్నా ఈ వీడియోని మిస్ కాకుండా చూడండి. ఈ వీడియో కనుక మిస్ అయితే మీ అంత దురదృష్టవంతులు ఇంకెవ్వరూ కూడా ఉండరు. మరి kanya rasi వారికి ఈ డిసెంబర్ నెలలో ఏం జరుగుతుందో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే డిసెంబర్ నెలలో kanya rasi వారికి ఎలా ఉందో తెలుసుకునే ముందు ఈ నెల గ్రహాల సంచారం ఎలా ఉందో కూడా తెలుసుకుందాము. రవి డిసెంబర్ 16న ధనస్సు రాశిలోనికి ప్రవేశిస్తాడు. కుజుడు డిసెంబర్ 6న కర్కాటక రాశిలో వక్రించి సంచారం చేస్తాడు. అలాగే బుధగ్రహం డిసెంబర్ 16న వృశ్చిక రాశిలో వక్రత్యాగం చేస్తాడు. శుక్రుడు డిసెంబర్ 3న మకర రాశిలోనికి వెళ్తాడు. మళ్ళీ డిసెంబర్ 29న కుంభంలోనికి ప్రవేశిస్తాడు. గురువు వృషభ రాశిలో వక్రించి ఉన్నాడు. శని కుంభంలో సంచారం చేస్తాడు. మీనరాశిలోనికి రాహు, కన్యరాశిలో కేతువు సంచారం చేస్తారు. ఈ డిసెంబర్ నెలలో కుజుడు మరియు గురువు వక్రించి సంచారం చేస్తారు. ఈ గ్రహాల సంచారం kanya rasi వారికి ఈ నెల ఎలా ఉండబోతుందో కూడా తెలుసుకుందాం. కన్యారాశికి అధిపతి బుధుడు. రాశి చక్రంలో కన్యారాశి ఆరవది. ఉత్తర పాల్గుని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు మరియు చిత్త 1, 2 పాదాలలో జన్మించిన వారు kanya rasi వారికి చెందుతారు. kanya rasi వారి వ్యక్తిత్వము అసామాన్యము. దూరదృష్టి కలవారుగా ఉంటారు. నిబద్ధత, నమ్రతతో కూడిన వారుగా ఉంటారు. ఎంతటి కార్యాన్నైనా సాధించుకునే సామర్థ్యం ఉంటుంది. kanya rasi వారికి ఎప్పుడూ ఇతరుల గూర్చిన ఆలోచనలు మనసును బాధపెడుతూ ఉంటాయి. తమను గూర్చి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్న జిజ్ఞాస వీళ్ళకి ఎక్కువగా ఉండును. kanya rasi వారు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించుట, మిత్రులను గూర్చి చెడ్డగా తలచుట, వారిపైన వారే జాలిపడుట వంటి లక్షణాలు వీరికి ఉంటాయి. ఇతరుల సమక్షంలో బిడియము, పెద్దవారిని స్వయముగా కలుసుకొనుటకు సిగ్గు ఉన్న పరిస్థితిని చెప్పుటకు ఎక్కువగా సంకోచపడుతూ ఉంటారు. బంధుమిత్రాదులకు భయపడి వారి బాధ్యతలు నెత్తిన ఎత్తుకొని చిరకాలము బాధపడతారు. వీరి జాతకం ప్రకారము కుజదశలో రవాణా వ్యాపారము కలిసి వస్తుంది. ఈ డిసెంబర్ నెలలో kanya rasi వారికి గ్రహాల సంచారం చాలా బాగుంటుంది. ఆదాయానికి లోటు ఉండదు. ప్రతి విషయంలో కూడా ధైర్యంగా ముందుకు వెళ్తారు. ఈ నెల మీకు ఎవరైతే వ్యతిరేకంగా ఉన్నారో వారు మీకు సహాయం చేస్తారు.
శత్రువులు మిత్రులుగా మారుతారు. మీకు పనులలో కలిగే ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంటి వాతావరణం ఈ నెల బాగా అనుకూలంగా ఉంటుంది. బంధుమిత్రుల వల్ల కూడా లాభాలను పొందుకునే అవకాశం ఉంది. దాంపత్య జీవితంలో ఉన్న ఇబ్బందులు తొలగే అవకాశం ఉంది. కొత్తగా వివాహమైన వారు ఒకరితో ఒకరు సమయాన్ని గడుపుతారు. ఒకరి గురించి మరి ఒకరు తెలుసుకుంటారు. జీవిత భాగస్వామితో ఆనందకరంగా సమయాన్ని గడపడానికి ఎక్కువ ప్రయత్నాలు చేస్తారు. పని నుంచి ఇంటికి త్వరగా రావడానికి ప్రయత్నం చేస్తారు. అందులో విజయం సాధిస్తారు. కొత్త వాహనాలు కొనడానికి లేదా మీ దగ్గర ఉన్న వాహనాలను అమ్మడానికి ఇది తగిన సమయం. ఇంటి నిర్మాణాలు చేపట్టడానికి, రిజిస్ట్రేషన్స్ చేయించుకోవడానికి ఇది మంచి సమయం. ఈ నెలలో ఏ వస్తువు కొన్నా, ల్యాండ్స్ కొన్నా అవి మీకు మంచి లాభాలను తెచ్చిపెడతాయి. అలాగే ఇల్లు అమ్మాలి అనుకునే వారికి కూడా ఇది తగిన సమయంగా చెప్పవచ్చు. ఆస్తులు పంచి ఇవ్వడానికి ఇది కలిసి వచ్చే కాలం. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి ఈ జూన్ నెల బాగా కలిసి వస్తుంది. ఉద్యోగులకు ఇది బాగా కలిసి వచ్చే కాలంగా ఉంటుంది. ఇప్పటి వరకు వృత్తి ఉద్యోగంలో ఏవైనా సమస్యలు ఉంటే అవి చాలా వరకు తగ్గుముఖం పడతాయి. పని భారం తగ్గుతుంది. మానసిక ప్రశాంతత అనేది ఎక్కువగా లభిస్తుంది. ఏ పని ప్రారంభించినా ఆనందంగా ప్రారంభిస్తారు. తోటి వారికి సహాయకారులుగా ఉంటారు. ఎటువంటి ఆటంకాలు ఎదురైనా వాటిని అధిగమించడానికి ఎక్కువగా ప్రయత్నాలు చేస్తారు. వృత్తి వ్యాపారాలలో ఎన్ని ఇబ్బందులు వచ్చినా మీ తెలివితేటలతో, మీ సామర్థ్యంతో వాటిని అధిగమించడానికి ప్రయత్నం చేస్తారు. మీరు ఆశించిన దానికి మించిన ధనవృద్ధి పొందుకుంటారు. కోర్టు వ్యవహారాలలో విజయం సాధిస్తారు. రుణ బాధలు తగ్గుతాయి. శత్రువుల మీద కూడా విజయం సాధించగలుగుతారు. మీ యొక్క కెరియర్ గురించి అతి ఆలోచనలు చేసే అవకాశం ఉంది. పనికిరాని ఆలోచనలు చేయటం వల్ల మీ యొక్క మానసిక ప్రశాంతత దెబ్బతింటుంది. కాబట్టి వీలైనంత వరకు ఈ నెలలో అతి ఆలోచనలు చేయకండి. ఎలాగో మీకు ఈ నెలంతా కలిసి వచ్చే కాలంగానే ఉంది కాబట్టి మీరు దేని గురించి దిగులు చెందనవసరం లేదు. స్త్రీలతో వీలైనంత వరకు తక్కువగా మాట్లాడండి. పరిచయం లేని స్త్రీలు మాట్లాడడం వల్ల సమస్యలు వచ్చే అవకాశం ఉంది. మిమ్మల్ని మీరే కొత్తగా మార్చుకునే ప్రయత్నం చేస్తారు. గతంలో చేసిన తప్పుల గురించి ఆలోచిస్తూ మళ్ళీ ఆ తప్పులను చేయకుండా ఎలాగైనా సరే జాగ్రత్తలు తీసుకుంటారు. అలాగే జీవితంలో అభివృద్ధిని చూస్తారు. పార్ట్నర్షిప్ వ్యాపారస్తులు ఒకరితో ఒకరు జాగ్రత్తగా ఉండాలి. ఒకరిని ఒకరు అర్థం చేసుకోవటం మంచిది. ఒకరి ఆలోచనలు మరొకరికి షేర్ చేసుకుంటూ వ్యాపారాన్ని అభివృద్ధిలోనికి తెచ్చుకోవడానికి ప్రయత్నాలు చేయండి.
వృత్తి వ్యాపార స్థలాల్లో మీకు ఇతరులకు బాగా సహాయకారులుగా ఉంటారు. అలాగే మీకు కష్టకాలం వచ్చినప్పుడు వారు కూడా మీకు సమయాన్ని అందజేస్తారు. మీ యొక్క మాట తీరు ఇతరులకు ఎంతో ప్రేరణను ఇస్తుంది. అందరినీ ఆకట్టుకుంటారు. విద్యార్థులకు ఈ నెల మరింత లాభదాయకంగా ఉంది. కొత్త విషయాలను నేర్చుకోవాలి అని ఆసక్తి పెరుగుతుంది. చదవాలన్న తపన పెరుగుతుంది. వివాహ ప్రయత్నాలు చేసేవారికి ఈ నెల శుభ ఫలితాలు కలుగుతాయి. రెండో వివాహం కోసం చేసే ప్రయత్నాలు కూడా మంచి ఫలితాలనే ఇస్తాయి. కుటుంబంతో కలిసి దూర ప్రయాణాలు చేస్తారు. ఈ ప్రయాణం వల్ల మీ మనసు ఎంతో తృప్తి చెందుతుంది. విందు భోజనాలకు వెళ్ళే అవకాశం ఉంది. వ్యాపారం అభివృద్ధి కోసం మంచి ఆలోచనలు చేస్తారు. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఇది తగిన సమయం. వ్యాపారంలో పెట్టుబడులు పెట్టడానికి కూడా ఇది మంచి సమయం. ఆర్థిక పరంగా బాగా జాగ్రత్తలను తీసుకుంటూ ఉంటారు. డబ్బును ఎక్కువగా సేవ్ చేయడానికి చూస్తారు. గత నెల కన్నా ఈ నెలలో ఖర్చులను తగ్గించుకుని డబ్బును పొదుపు చేసే ప్రయత్నాలు చేయండి. అయితే చిన్నపాటి ఆరోగ్య సమస్యలు తలెత్తటం వల్ల ఆ డబ్బు ఖర్చు అయ్యే అవకాశం ఉంది. మధ్యవర్తి వ్యవహారాలలో ఉండటం అంత మంచిది కాదు. మీకు అసలు కలిసి రాదు కూడా. మధ్యవర్తిగా ఉంటే నష్టపోయే అవకాశం ఉంది. దైవభక్తి ఈ నెలలో కన్యారాశి వారికి ఎక్కువ అవుతుంది. పుణ్యక్షేత్ర దర్శనం కూడా చేసే అవకాశం ఉంది. సమాజంలో మెరుగైన స్థానం లభిస్తుంది. మీ స్నేహితులు కూడా మీకు మంచి లాభాన్ని ఇస్తారు. మంచి ప్రేరణను ఇస్తారు. మీకు కష్ట సమయంలో ఆదుకుంటారు. ఈ నెల మీకు స్త్రీ సౌఖ్యము, సంతాన సౌఖ్యము కలుగుతుంది. కొత్త పనులకు శ్రీకారం చుడతారు. ఇతరులు మీ విలువ తెలుసుకునేలాగా చేస్తారు. మీరు ఈ నెల అందరినీ కూడా ఆశ్చర్యపరుస్తారు. మీపై పడిన నిందారోపణలు తొలగించుకునే ప్రయత్నం చేస్తారు. ఇంతకాలం మిమ్మల్ని ఎవరైతే అవమానించారో వారు మీ టాలెంట్ని గుర్తిస్తారు. ఈ నెల జీవనం హాయిగా సంతోషంగా ఉంటుంది. నూతన పరిచయాల వల్ల లాభాలు కలుగుతాయి. ఇంకా ఈ నెల కన్యారాశి వారికి ఆర్థిక పరంగా కొన్ని ఊహించని లాభాలు కలుగుతాయి. ప్రభుత్వం నుండి కానీ, గతంలో మీరు పెట్టిన పెట్టుబడుల నుండి కానీ డబ్బును పొందుతారు. ఈ నెల మీకు పెద్దగా సమస్యలు ఉండకపోవచ్చు. కానీ మీరు మత్తు పదార్థాలకు, హాని కలిగించే ఆహార పదార్థాలకు చాలా దూరంగా ఉండాలి. అలాగే సంతానం కోసం ప్రయత్నం చేసేవారు కూడా మత్తు పదార్థాలకు, బయట ఫుడ్స్కు దూరంగా ఉండండి. ఇవి కన్యారాశికి చెందిన స్త్రీ పురుషులకు ఇద్దరికీ కూడా వర్తిస్తాయి. ఈ నెల మీరు మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. జీర్ణ సంబంధిత సమస్యలను ఎదుర్కొంటారు. చర్మ సంబంధిత సమస్యలు కూడా వచ్చే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఆరోగ్యం విషయంలో తగినన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఎక్కువగా ఇంటి భోజనం చేయటం శ్రేయస్కరం. బయట స్పైసీ ఫుడ్ తినటం వల్ల మీ ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంది. బాగా చల్లటి పదార్థాలు కూడా తీసుకోకండి. అలాగే చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. మందు తాగి డ్రైవ్ చేస్తే రోడ్డు ప్రమాదం జరిగే అవకాశం ఉంది.
మామూలుగా ఉన్నా సరే వాహనం డ్రైవ్ చేసినప్పుడు జాగ్రత్తగా ఉండాలి. తగిన జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా లాంగ్ డ్రైవ్స్ బైక్ మీద వెళ్ళేటప్పుడు హెల్మెట్ని ధరించండి. ఈ నెల మీ రాశిలో కేతువు మొదటి ఇంటిలో ఉంటాడు. దీని కారణంగానే మీరు ఆరోగ్య సమస్యలను ఎదుర్కోబోతూ ఉన్నారు. గురువు 9వ ఇంటిలో ఉంటాడు. శని 6వ ఇంటిలో ఉంటాడు. కేతువు 3వ ఇంటిలో ఉంటాడు. కుజుడు వక్రించి సంచారం చేయటం వల్ల ఈ నెల మీకు మీ తోబుట్టువులతో చిన్న చిన్న గొడవలు జరుగుతూ ఉంటాయి. వారితో సాధ్యమైనంత వరకు గొడవ పడకండి. ఈ కుజుడి కారణంగా ఈ నెల మీ జీవన విధానంలో మార్పులు వస్తాయి. శని 6వ ఇంటిలో ఉండటం వల్ల కెరియర్ పరంగా విజయాలను పొందుతూ ఉంటారు. శుక్రుడు డిసెంబర్ 2 నుండి 28వ తేదీ వరకు 5వ ఇంటిలో ఉంటాడు. ఈ సమయంలో మీరు ఏదైనా బెట్టింగ్ వేస్తే అందులో లాభాలను పొందుతారు. డిసెంబర్ 29వ తేదీన శుక్రుడు 6వ ఇంటిలోనికి వెళ్తాడు. శుక్రుడు 6వ ఇంటిలోనికి వెళ్ళటం వల్ల ఖర్చులు పెరుగుతాయి. ఇది కొంతమేరకు మీకు ఆందోళన కలిగిస్తుంది. అయితే శుక్రుడు నెల చివరిలో తన ఇంటిని మారుస్తున్నాడు కాబట్టి ఈ నెల మీకు కలిగిన లాభాలను వృధాగా ఖర్చు చేయకండి, పొదుపు చేయండి. అప్పుడే మీరు ఆర్థిక పరంగా ఎలాంటి సమస్యలను ఎదుర్కోకుండా ఉంటారు. మొత్తం మీద ఈ నెల మీకు బాగానే ఉంటుంది. అయినప్పటికీ మీరు కొన్ని పరిహారాలు పాటించాలి. అప్పుడే మీకు మరిన్ని శుభ ఫలితాలు కలుగుతాయి. కన్యారాశి వారు ఈ నెల వెంకటేశ్వర స్వామి వారిని ఆరాధించాలి. శనివారం వెంకటేశ్వర స్వామి వారికి నిష్టగా పూజ చేయాలి. తులసిని నైవేద్యంగా సమర్పించాలి. కన్యారాశి వారు ఈ డిసెంబర్ నెలలో వెంకటేశ్వర స్వామి వారిని పూజించి శుభ ఫలితాలను పొందండి. ఇక ఈ డిసెంబర్ నెలలో కన్యారాశి వారికి అనుకూలంగా ఉన్న తేదీలు 1, 7, 10, 16, 18, 23, 28. ప్రతికూలంగా ఉన్న తేదీలు 3, 5, 12, 14, 20, 25, 30. ఇవి డిసెంబర్ నెల కన్యారాశి వారి రాశి ఫలితాలు.